బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డు ఎంట్రీతో కావ్య అయితే గ్రాండ్ ఎంట్రీ అవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్లో పన్నెండు మందిగా మారిపోయారు. ఇప్పుడు బేబక్క, శేఖర్ బాషా వెళ్ళిపోయాక హౌస్లో ఇప్పటికే లవ్ యాంగిల్ సోనియా నిఖిల్ నడుపుదాం అని చూస్తే సోనియా విపరీతమైన నెగిటివ్ ఇంపాక్ట్ని దక్కించేసుకుంది. ఇంకా సోనియా ఇదే తీరులో ఉంటే హౌస్ నుండి వెళ్ళిపోవడం ఖాయం. ఇంకా నిఖిల్తో మరో మంచి లవ్ ట్రాక్ని నడిపించేందుకు అయితే బిగ్ బాస్ యాజమాన్యం పెద్ద ట్విస్ట్ ఇస్తూ వచ్చేసాడు. ఇక్కడ ఇప్పటికీ కావ్యక విపరీతమైన క్రేజ్ ఉంది. నిఖిల్ కావ్య అంటూ బయట బిగ్ బాస్ హౌస్లో పేరుగా ఎంతగానో అవసరం ఉంది. అయితే బిగ్ బాస్ యాజమాన్యం కావ్యకి అప్రోచ్ అవడమే కాకుండా కావ్యని బిగ్ బాస్ హౌస్లో వచ్చేందుకు భారీ మొత్తం డబ్బులు చెల్లిస్తామంటూ తన కోసం స్పెషల్ రిక్వెస్ట్మెంట్ చేస్తూ వచ్చేస్తున్నారు బిగ్ బాస్ యాజమాన్యం. అయితే కావ్య ఈ విషయానికి ఓకే చేసి బిగ్ బాస్ హౌస్ లోపలికి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టబోతుంది. ఇంకా బిగ్ బాస్ హౌస్లో కావ్యగాని అడుగు పెడితే నిఖిల్ ఆటకి తిరిగి ఉండదని చెప్పుకోవచ్చు. మరి బిగ్ బాస్ హౌస్లో కావ్య అడుగు పెడితే నిఖిల్ ఆట అలా కావ్య ఆట ఎలా కొనసాగుతుందో చూడాల్సిందే. మరి కావ్య వైల్డ్ కార్డ్ ఎంట్రీపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.